Krishna జిల్లా గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉధృత వాతావరణం. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలంటూ తెలుగు యువత శ్రేణులు డిమాండ్. పోలీసులను తోసుకుంటూ కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నించిన తెలుగు యువత శ్రేణులు అడ్డుకున్న పోలీసు యంత్రాంగం. తెలుగు యువతకు పోలీసులకు మధ్య వాగ్వాదం నెలకొంది. కొడాలి నాని ఇంటిపైకి రాళ్లు, గుడ్లు విసిరిన టిడిపి శ్రేణులు.
కాల్చుకొని చంపేస్తాం, చంపేయండి, పర్లేదు.
మన ముగ్గురు ఇద్దరు అటు ఇటు చేసి
చంపేయండి అంటే మీరు చంపేయండి. మీరే కదా సార్ అన్నారు కాల్చుకొని చంపేస్తాం, చంపేయండి.
మనందరం కలిసి
మనం అందరం ఎందుకు చచ్చిపోతాం సార్? ఎవడో లంచ్ చచ్చిపోతాం, మనం ఎందుకు చచ్చిపోతాం? చాలా మాట్లాడాడు సార్ మా అన్నని, మా అన్నని చాలా మాట్లాడాడు, మా అన్నని చాలా మాట్లాడాడు సార్.
ఏంది మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ? ఏంటన్నా? ఏంటి? ఆ?
కాదన్నా.
ఏంటి మాట్లాడేది ఏంటన్నా?
సార్.
ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్నాసం? అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసెదవా. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి.